ఫర్ ఎగ్జాంపుల్ కామన్గా చూసుకుంటే ఏసీఎల్ ఇంజరీ అనుకోండి. సో బిఫోర్ ఒక ప్రొఫెషనల్ అథ్లీట్కి అయితే బిఫోర్ మీరు మళ్ళీ going back to sport to the pre injury లెవెల్కి రావడానికి యూజువల్గా it takes about eight to six to nine months on average minimum. ఒక్కోసారి కొందరికి ఎక్కువ కూడా పట్టచ్చు. And it is a natural time, అంటే అది హీల్ కావాలి, దానికి ఆప్టిమల్గా స్ట్రెంగ్త్ రావాలి, ఈ లోపు మీ మజిల్ బ్యాలెన్సింగ్ జరగాలి. సో ఇవన్నీ కూడా not just ఇప్పుడున్న రికవరీకి కాదు, రేపు మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి ఇంజురీ అనేది రాకుండా అవకాశం రాకుండా. సపోజ్ ఒక మనిషి స్పోర్ట్స్లో లేడు, రెగ్యులర్గా తిరుగుతున్నాడు, ఆఫీస్ అది వెళ్తున్నారు, ఓ రోజు అనుకోకుండా ఆడి ఇలాంటిది ఇంజురీ అయింది, అలాంటి వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే డెఫినెట్గా మంచిది, నష్టమేం లేదు దాంతో. అలాంటి వాళ్ళకైతే they can get back to regular activities. ఒక ఇప్పుడు ఏసీఎల్ సర్జరీ అనుకోండి, ఒక్కోసారి అడుగుతారు ఎప్పుడు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళొచ్చని. సో వన్ మంత్లో they can comfortably go back to office. Or ఒక్కోసారి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటిది ఉంటే సర్జరీ అయిపోయి డిశ్చార్జ్ అయ్యే ముందే they get back to work. So వాళ్ళ లెవెల్ ఆఫ్ యాక్టివిటీని బట్టి ఇప్పుడు definitely if it's a professional sports player it takes a longer while, and we need to make sure so that not just ఇవాళ రికవరీ కాదు, రేపు మళ్ళీ ఇంజురీ కాకుండా ఉండడానికి, that is important.